బొగ్గు గనులు జాతీయ సంపద, దేశానికి సంపదను అందిస్తాయి. అదేవిధంగా వరి కూడా దేశ సంపద, అది జాతి సంపదే. కడుపు నింపేది భోజనం. ఈ భోజనాన్ని సంపాదించుకోవడానికి రైతులు అహర్నిశలు కష్టపడి వరి పండించి ప్రజల కడుపు నింపుతారు. మరి ఇక్కడ చూసుకుంటే బెల్లంపల్లిలో శాంతిగని అనే లాంగ్ వాల్ను లాంగ్ వాల్ ప్రాజెక్ట్ను ప్రారంభిద్దామని చెప్పేసి శాంతిగని లాంగ్ వాల్ ప్రాజెక్ట్ను రెండు వేల నాలుగులో ప్రారంభించారు. అప్పుడు ఇచ్చిన హామీలను మర్చిండ్రు అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. మరి ఇప్పుడు చూసుకుంటే కనుక అది నిజమా కాదా అంటే చూడండి, బీడుపడ్డాయి పొలాలు, కొన్ని బోరుబావులు ఒట్టిపోయాయి. మరి వారి మాటల్లో విందాం, వారు ఏమేమంటున్నారు, అసలు ఇది నిజమా కాదా తెలుసుకుందాం, మరి కల్లారా చూద్దాం. మరి
గిర్రెలు గిర్రెలు అన్నీ పడ్డట్టు.
నీళ్ళు లేవే, నీళ్ళు లేనిది అట్లనే అయిపోతుంది.
నీళ్ళు లేవు, నీళ్ళు లేక అందుతలేవు. అటు పెడితే ఇట్లేవు, ఇట్లేదు అట్లేదు, మొత్తం నీళ్ళే తక్కువ అవుతాయి బిల్కుల్.
బోర్లు పోయినాయి, నాలుగు బోర్లు పోయినాయి ఇక్కడ.
నేనే పరిచయం అయినా ఇంత చెరువుకు దగ్గర ఉన్నాయి రెండు బోర్లు ఫెయిల్ కావడం.
మరి గీ ఇంత లోపలికి వచ్చిందంటే మనకి ఇంకా అటెంత అధ్వానం ఉండాలి.
అదే కదా,
ఇంత సీనియర్ అయితే ఇవాళ గిలగిల కొట్టుకుంటే మనలాంటి వాళ్ళు ఎట్లా చెప్పు? పుట్టిన కాడికి వెళ్ళి వ్యవసాయం మీద ఉన్నోళ్ళే మనం.
అన్నా.
నీళ్ళు అస్సలు అందుతలేవు. వేస్ట్ ఈ సంవత్సరం ఇక పొలం వేస్ట్ అని నేను సపరేట్ అవుతున్నా.
పోదాం పల్లె, ఏముంది పచ్చేసి పచ్చేయి మామ
ఏనైతే ఎత్తాను మందు కూడా వేసిన.
నిన్ననే వేసినవాట.
అదే
చెప్తాను, సైకిల్ చెప్తాను.
ఇది కాదా చల్ల మంద.
పెళ్ళి ఇంతకుముందు ఇరవై ఇరవై సంవత్సరాల నుండి నీళ్ళు పుష్కలంగా ఉండేటి. ఈ లాంగ్వాల్ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయిందో ఆ రోజు నుండి అగో మొత్తం నెరవారిపోయింది. పొలం అవతారం కనబడుతుంది. ఎకరానికి ఇరవై ఐదు ముప్పై వేలు ఖర్చు పెడుతున్నాం. ఖర్చు పెడితే మాకు మిగిలేది ఏముంది? వట్టి గడ్డి. లాస్ట్ బర్ల మేపుదామని చూస్తున్నాం. నీళ్ళు లేవు, మొత్తం నెరవారిపోయింది.
నాలుగు బోర్లు,
రెండు బోర్లు ఉన్నాయి, అక్కడ పైన ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది. ఇక్కడ ఐదు ఎకరాలన్నర ఉంది. ఐదు ఎకరాలన్నరకే ఇది రెండు బోర్లు సరిపోతలేవు, రెండు ఫెయిల్ అయినాయి.
రెండు ఫెయిల్ అయినాయి, రెండు ఫెయిల్ అయినాయి.
రెండు అయిన తర్వాత మళ్ళీ రెండు వేసిన, రెండు వేసిన తర్వాత ఇప్పుడు ఏమైనా సరిపోతాయి అనుకుంటే ఆ రెండు కూడా మొత్తం ఇంక ఈ సంవత్సరం అయితే మొత్తం గిట్టిపోయినాయి, బిక్కిపోయి ఏ మాత్రం వాటర్ లేదు. మొత్తం ఉల్లారి ఉల్లారిన ఫోటో కూడా చూడండి. తర్వాత ఇన్ని ఈ లాంగ్ వాల్ ప్రాజెక్టు వల్లనే మాకు ఇది అవుతుంది. లాంగ్ లాంగ్ వాల్ ప్రాజెక్ట్ లేకపోతే మాకు వాటర్ ఉండే. లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయిందో ఇక మాకు దరిద్రం స్టార్ట్ అయింది. ఆ దరిద్రం వల్లనే ఇది ఆ లాంగ్ వాల్ ప్రాజెక్టు బంద్ అయితేనే మేము ఏమైనా బతుకుతాం, లేకపోతే రైతులు ఏమన్నా లాస్ట్ సింగరేణి మీద పోయి ఉరిపెట్టుకొని సచ్చుడా, లేకపోతే ఏం చేసుడు, ఏం మందు తాగి సచ్చుడా వాళ్ళ పేరు మీద, అంతే.
ఆడుకుంటా పోతుంది.
అది కూడా వాడాలి సాటర్ బాక్స్ కాడికి వెళ్ళి కొద్దిగా దూరం జరగదు. ఎందుకంటే అక్కడ కూడా ఉన్నాడు బంద్ చేస్తా.
అల్ల అల్ల టెస్టర్ ఉన్నదా?
ఇది ఎట్లయిందనే మనం ఇంకో ఫోటో ఉంది.
అది మళ్ళీ ఒక్కదాన్ని ఎత్తుకొని పోసేదాకా నడవని.
ఒక్క నిమిషం పోతుంది, ఒక్క నిమిషం ఆగుతుంది, నాయిక అయ్యే పరిస్థితి. ఆగు మళ్ళా చాలా అవుతుంది. ఆగు ఆగు మళ్ళా.
అదే రైటే కదా.
లాంగ్ వాల్ లాంగ్ వాల్ వద్దురా నాయన,
నాయనా వద్దురా నాయనా, మా భూములు ముద్దురా, మా భూములు ముద్దురా, మా భూములు ముద్దురా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఎండిపోయిన బోర్లు, ఎండిపోయిన చెరువులు, ఎండిపోయిన బోర్లు, ఎండిపోయిన బావులు వద్దురా నాయన, వద్దురా నాయన.
సత్యనారాయణ, మాది బట్వాన్పల్లి. మేమంతా బట్వాన్పల్లి గ్రామ రైతులం. గత ఇరవై సంవత్సరాల క్రితం శాంతిగని లాంగ్వాల్ ప్రాజెక్టు పర్మిషన్ తీసుకొని ఇప్పటి వరకు ఏ భూగర్భ బావిలు ఇష్టం వచ్చినట్టు తోడుకుంటూ పోతే ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పటి వరకు మనం అక్కడ వరి పొలం చూసినాం, బోర్లు చూసినాం. ఇవన్నీ ఆ లాంగ్వాల్ ప్రాజెక్టు వల్లనే అన్నీ ఎండిపోయి పంటలు సరిగా వండక ఈ మామిడి తోటలు సుఖ దరిదాపుగా ఒక వంద ఎకరాలు ఉంటుంది మా బట్వాన్పల్లి విలేజ్లో. తర్వాత పొలాలు అయితే మొత్తం రైతులంతా పొలాల మీదనే బతికేది. దరిదాపుగా రెండు రెండు వేల ఎకరాలు ఇక్కడ రైతుల రైతులు పొలాలు సాగు చేస్తారు. అవన్నీ కూడా ఈ లాంగ్వాల్ ప్రాజెక్టు వల్ల మొత్తం ఎండిపోయి చాలా నష్టపోతారు. ఈ విలేజ్లో దరిదాపుగా మూడు వందల బోర్లు ఉంటాయి. మూడు వందల బోర్లలో కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బోర్లు మొత్తం టోటల్గా వాటర్ అడగంటిపోయి మొత్తం పొలాలన్నీ ఉల్లారిపోయి ఈ దీనస్థితికి వచ్చే పరిస్థితి ఉంది రైతులు. ఈ రోజులలో ఎప్పుడైనా రైతులు పంట పండిస్తేనే భారతదేశం బతుకుతుంది. అటువంటి రైతులను నష్టపోయే విధంగా లాంగ్వాల్ ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ లాంగ్వాల్ ప్రాజెక్టు అనుమతులు వచ్చి ఒకవేళ ఈ రైతులను మోసం చేసే విధంగా చేసినట్టయితే మేము శాంతిగని లాంగ్వాల్ దగ్గర మేమంతా రైతులం వాళ్ళను ఒక్కరిని సుఖ డ్యూటీ చేయకుండా మేము అడ్డగిస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
సంవత్సరాల క్రితం పెట్టిన ఈ తోటలు ఫస్ట్లో మంచి ఒక్కొక్కరికి ఆదాయం విపరీతంగా వస్తుండే. ఈ మామిడి తోటలకు నీళ్ళు కడుతుండే, మంచి ఫలసాయం తీస్తుండే.
ఎక్కువ శాతం ఈ మంచిర్యాల జిల్లాల ఈ ప్రాంతంలోనే తోటలు, మామిడి తోటలు బట్టన్పల్లి, పెరకపల్లి ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. ఇప్పటి పరిస్థితి ఏంటంటే లాంగ్వాల్ ప్రాజెక్టు వల్ల ఈ బోర్లన్నీ ఉట్టిపోయి ఈ కా ఈ తొడిమలు కూడా ఎండిపోయినాయి. ఆకులు అవి చూడండి, పైన ఉంటాయి తొడిమలన్నీ ఎండిపోయినాయి. క్రాప్ కూడా వస్తలేదు. దరిదాపులా ఈ తోటలను తీసేసే పరిస్థితికి రైతులు ఇంకో రెండు సంవత్సరాల వరకు ఈ క్రాప్ రాకపోతే ఈ తోటలను కూడా తీసేసే పరిస్థితికి రైతులు వస్తారు. అందువల్ల ఈ శాంతిగని లాంగ్వాల్ ప్రాజెక్టును పర్యావరణ అనుమతులను ఇగో ఇట్లా మాడిపోతున్నాయి.
కొసలు మాడిపోతుంది.
పర్యావరణ అనుమతులను నిరాకరించి ఈ రైతుల లోకాన్ని కాపాడాలని మేము కోరుకుంటున్నాం.